పశ్చిమ గోదావరి జిల్లా తణుకు పురపాలక సంఘం కౌన్సిల్ హాల్లో అధిక వర్షాల వలన నష్టపోయిన వరి పంట, గోదావరి వరద ఉధృతికి చేపట్టవలసిన చర్యలపై జిల్లాలోని అన్ని శాఖల అధికారులతో మంత్రుల బృందం సమీక్షించింది. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు మాట్లాడుతూ భారీ వర్షాలు, వరదలు కారణంగా నష్టపోయిన ప్రతి ఒక్కరిని ఆదుకునేందుకు ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని అన్నారు. గోదావరి వరద ఉధృతి పెరుగుతున్నందున అధికారులందరూ అప్రమత్తంతో ఉండాలని అన్నారు. ప్రభుత్వం అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తుందని స్పష్టం చేశారు. జల వనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు, హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత, జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి, వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఢిల్లీరావు, శాసనసభ్యులు అరిమిల్లి రాధాకృష్ణ, పితాని సత్యనారాయణ, ఎమ్మెల్సీ వంకా రవీంద్రనాథ్ తదితరులు పాల్గొన్నారు.
రెండు యాభై మూడు పాయింట్ ఎనిమిది సున్నా. ఇప్పుడే భద్రాచలంలో మనకి లెవెల్స్ వచ్చాయి. థర్డ్ వార్నింగ్ కూడా డిసైడ్ చేశారు, ఇష్యూ చేశారు. అంటే ఇంక వరద ఉధృతి పెరుగుతుంది. కలెక్టర్ గారు ఇమీడియట్ గా మీరు ఇప్పటికీ వేసి ఉంటారు, రిప్లై చేసి ఉంటారు ఎంటైర్ ఏ మండలానికి ఎవరు, ఏ ప్రాంతానికి ఎవరు అనేది. మీరందరూ దయ ఉంచి అక్కడే ఉండాలి. ఒకసారి అందరికీ మళ్ళీ టెలికాన్ఫరెన్స్ లేకపోతే జూమ్ కాన్ఫరెన్స్ ఏదో ఒకటి తీసుకొని ఏ ఏ మండలాల్లో ఎవరికైతే వేశారో అందరికీ అక్కడ ఉండమని చెప్పాలి. ఎస్పీ గారి సహకారం తీసుకొని ఏవైతే లంక గ్రామాలు ఉన్నారు, చాలా మంది మాకు అలవాటండి, మేము ఇక్కడే ఉంటామని చెప్పి చాలా మంది మొండికేస్తారు. అది అలవాటు అన్ని దగ్గరలో. మనం అజాగ్రత్త పడితే ఏదైనా ఒక్క ప్రాణం పోయినా మనం ఎంతమంది ఉండి చాలా బాధపడవలసి వస్తుంది. ఏవైతే లంక గ్రామాలు ఉన్నాయో ఇమీడియట్గా వాళ్ళందరికీ సేఫ్ ప్లేస్ తీసుకురావాలి. అవి కూడా మూడు వేల రూపాయలు ఇమ్మని చెప్పాం. అది ఒక ఎవరైతే రీహాబిలిటేషన్ సెంటర్కి వస్తారో వాళ్ళకే ఇమ్మని చెప్పాం. ఒకవేళ గ్రామాల్లో ఇళ్లల్లో పూర్తిగా ముంపు.